వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, సభ ముందు ఉన్న వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం చేపట్టాడంటే అందులో ఎంత బాధ కలిగితే ఆయన పెట్టాడంటే మనం ఆలోచించి, ఆయన పెట్టిన ప్రతి కార్యక్రమం కూడా మనందరూ కూడా నడుం కట్టుకొని ప్రతి ఊరు ప్రతి గ్రామం కూడా వెళ్ళి ఎంతమంది అయితే వెళ్దామో ఇలా పలానా చోటికి వెళ్దామని టైం తీసుకొని వెళ్ళి వాళ్ళకి ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చి అక్కడ ఉన్న పార్టీ ప్రెసిడెంట్కి కానీ ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ వెళ్ళి చెప్పి మనం ఈ కోటి సంతకాల కార్యక్రమం విజయవంతం చేసి మరి మన మీద ఉంచిన జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకాన్ని వన్ని చేసి మరి మనస్ఫూర్తిగా చేసి మనం అందరం కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేస్తానికి మనస వాచ కర్మ లేకుండా అందరం కలిసి చేస్తామని హృదయపూర్వకంగా చెప్తున్నాను. అంతేకాదు, రేపు రాబోయే రోజుల్లో కూడా మనం ఎవరు ఎన్ని అనుకున్నా ఏం చేస్తున్నా మన వల్ల తప్పు లేకుండా ఉండండి. ఎవరు వచ్చి ఏ జైల్లో పెట్టినా ఏ స్టేషన్కి వెళ్ళినా మేమంటూ ఉన్నాం, మేమంటూ తీసుకొస్తాం, ఎవరు అవధర పడలేదు. మన తప్పు లేకుండా మీరు చేయండి. మన తప్పు ఎక్కువ ఉంటే ఎక్కువ భావాలు వస్తుంది. అంతేగాని మీరు ఏ కార్యక్రమం మనం లేరు, మన పార్టీ లేదు, మన హండ లేదని మీరు అనుకోవద్దు. 40% ఓటింగ్ ఉన్న మంది జగన్మోహన్ రెడ్డి గారిది. 20% అనేది ఈజీగా వస్తుంది. ఇప్పటికే 10% వచ్చేసింది, ఇంకా బాధపడాల్సిన పని లేదు. మనం రాబోయే రోజుల్లో కనపడేది ఒక ఫ్యాన్ గుర్తు, జగన్మోహన్ రెడ్డి బొమ్మే. ఈ రెండే ప్రజల్లో కనపడే విషయం, రెండే రెండు కనపడతాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేయించుగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ.